అంటే జాన్ పాల్ గారు ఏమైనా మహామేధావా? ఎవరైనా ఒక మంచి ప్రత్యక్షత కలిగిన దైవ సేవకుడి యొద్ద నేర్చుకోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పదాన్నే గ్రీకులో మనం చదివినట్లయితే ఈయనకు సత్యం తెలుసుకోవాలన్న ఆలోచన లేదు అని అర్థమవుతుంది.
ఇలాంటి విచిత్రమైన పదాలు కొన్ని వచ్చేసాయి. ఈ ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు నాకు నిజంగా.
ఈయన రెండు గారెల కోసం ప్రయాసపడుతున్న వ్యక్తిలాగే కనబడుతున్నారు. కాబట్టి జాన్ పాల్ గారు రెండు గారెల కోసం మొదట ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజమా సహోదరులు జాన్ పాల్ గారు అనేకమైన అబద్ధ బోధలను ఖండిస్తూ ఆయన వీడియో చేయడం మనం అంతా చూస్తూ ఉన్నాము. అయితే వాటిలో చాలా విషయాల్లో నేను ఏకీభవిస్తూ ఉన్నాను. అయితే ఆయన యొక్క బోధలను మనం పరిశీలన చేసినట్లయితే ఆయన యొక్క బోధలలో కూడా అనేకమైన వాక్య విరుద్ధమైన సిద్ధాంతాలు, వాక్య విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్నట్లుగా నేను గమనించడం జరిగింది. రీసెంట్గా నాకు ఒక వీడియో సెండ్ చేయబడింది కాబట్టి దాన్ని మీకు వినిపించి అది ఎందుకు అబద్ధ బోధ లేఖనాలతో మీ ముందు వివరించాలని ఆశపడుతున్నాను. అలాగే సహోదరులు జాన్ పాల్ గారు కూడా ఈ వీడియో చూసి మీరు సత్యంలోనికి రావాలి, మీరు మీ బోధను కరెక్ట్ చేసుకోవాలని ప్రభునామంన మీకు మనవి చేస్తూ ఉన్నాను.
వందనాలు బ్రదర్.
ఒకటి తెస్సలోనికీయులకు నాలుగో అధ్యాయం పదహారో వచనం, పదహారు పదిహేడు.
బ్రదర్ బ్రదర్ ఓకే
దీంట్లో సంఘం ఎత్తబడుతున్న అని అన్న మీనింగ్ ఉందంట, మీరు చెప్పాలి. నేను చాలా రోజుల నుంచి కన్ఫ్యూజ్ అవుతున్నా.
ఒకటే బ్రదర్, నేను చెప్తున్నా కదా, కొన్ని పదాలు బైబిల్లో లేవు, కానీ క్రైస్తవంలోకి ఎలా వచ్చాయో నాకు తెలియదు. సంఘం ఎత్తబడడం అని, సంఘం ఎత్తబడడం, వెయ్యేళ్ళ పరిపాలన, మధ్యాకాశంలో బిందు, ఇలాంటి విచిత్రమైన పదాలు కొన్ని వచ్చేసాయి. ఈ ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు నాకు నిజంగా. అక్కడ సంఘం ఎత్తబడుతుంది అనేది అక్కడేం లేదు. ప్రభువు వచ్చినప్పుడు మనం ప్రభువుని ఎదుర్కొంటాం.
ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలను గమనించినట్లయితే సంఘం ఎత్తబడుట, దించబడుట అనేది పక్కన పెడదాము అనే పదాన్ని కూడా ఆయన వాడడం జరిగింది.
సంఘం ఎత్తబడుతుందా దించబడతా పక్కన పెడితే, సంఘం ఎత్తబడుతుందా దించబడతా పక్కన పెడితే,
జాన్ పాల్ గారు ఏదైనా ఒక విషయాన్ని వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం అనేది ఆయనకు అలవాటేమో కానీ ఇలా వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే చివరికి మన బ్రతుకులే వ్యంగ్యంగా వెటకారంగా అయిపోతాయని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మనము దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నప్పుడు ఎవరినైనా మనం కౌంటర్ చేస్తున్నప్పుడు తప్పని పరిస్థితులలో అప్పుడప్పుడు కొంచెం వ్యంగ్యం వాడితే అది వేరే సంగతి, కానీ మాట్లాడితే ప్రతిసారి కూడా వ్యంగ్యాన్ని వెటకారాన్ని ఉపయోగించడం అనేది ఏమాత్రం మంచిది కాదని జాన్ పాల్ గారికి నేను తెలియజేస్తున్నాను. ప్రేక్షకులు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే సంఘం ఎత్తబడుట దించబడుట తర్వాత చూద్దాం అని మాట్లాడడం అనేది ఏమాత్రము సమంజసంగా లేదు. అలాగే జాన్ పాల్ గారు చెప్పినట్లుగా ఆ యొక్క పదాలను గురించి సంఘం ఎత్తబడుట, వెయ్యేండ్ల పరిపాలన వీటిని గురించి బైబిల్లో లేదా అంటే జాన్ పాల్ గారికి తెలియకపోతే ఇంకా బైబిల్లో లేనట్లేనా? అంటే జాన్ పాల్ గారు ఏమైనా బైబిల్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న మహామేధావా?
ఇక్కడ సంఘం ఎత్తబడుతుందని చెప్తూ ఉన్నది. తెస్సలోనికా సంఘంలో కొంతమంది వ్యక్తులు చనిపోయారు. అప్పుడు వారి విశ్వాసం అన్నది ప్రశ్నార్థకంగా మారిపోయింది. మేము ప్రభువుని నమ్ముకున్నాం కదా, మరి ప్రభు నమ్ముకుంటే మేము చనిపోతున్నాం ఏంటి, మా పరిస్థితి ఏంటి? అప్పుడు వాళ్ళు చెబుతున్నాడు, ప్రభు వస్తాడు, మనకంటే ముందు మరణించిన వారిని వెంట పెట్టుకుని వస్తాడు, అప్పుడు మనం వారిని చూస్తాం, మనం కూడా ప్రభువుని ఎదుర్కొంటాం అని నిరీక్షణ నేర్పిస్తున్నాడు. సంఘం ఎత్తబడుతుంది అనే సిద్ధాంతాన్ని తయారు చేసుకొని చెప్పట్లేదు. నిరీక్షణ ఆయన చెప్తూ ఉంటే మొత్తం కొట్టేసుకొని సంఘం ఎత్తబడుతుంది.
అయితే ఇక్కడ జాన్ పాల్ గారు అంటున్నారు, ఆ యొక్క నిరీక్షణ గురించిన విషయాలను లేకపోతే క్రీస్తునందు నిద్రించిన వారిని గురించిన విషయాలను పౌలు చెప్తుంటే దాన్ని మొత్తాన్ని కొట్టేసి వీరు సంఘం ఎత్తబడుతుంది అనే సిద్ధాంతాన్ని చేసుకున్నారు అని మాట్లాడుతున్నారు.
నిరీక్షణ ఆయన చెప్తూ ఉంటే మొత్తం కొట్టేసుకొని సంఘం ఎత్తబడుతుంది.
ఇక్కడ గమనించిన జాన్ పాల్ గారు ఆ యొక్క నిరీక్షణ గురించి పౌలు గారు చెప్పిన విషయాలను క్రీస్తు సమాజం కొట్టేసిందా? ఏ సేవకుడు కూడా అలా కొట్టేయడం అనేది చేయరే. నిరీక్షణ గురించిన విషయాలు మాట్లాడుతూనే ఉంటారు కదా, అక్కడ పౌలు చెప్తున్న ఆ యొక్క మెయిన్ కాన్సెప్ట్ కోసం మాట్లాడుతూనే ఉంటారు కదా. అంటే లేఖనము ఎప్పుడు కూడా ఒకే కోణంలో మాట్లాడదు. లేఖనంలో ఒక విషయాన్ని మాట్లాడుతూ దాని లోపల దాని వెనకాతలు ఇంకా అనేక విషయాలను కూడా చర్చించడం అనేది జరుగుతుంది. అక్కడ మొదటి దశలోని ప్రతి నాలుగు పదహారు వచనాలు మనం చదివితే నిరీక్షణ గురించి, క్రీస్తు సమాజానికి ఉన్న నిరీక్షణ గురించి, క్రీస్తునందు నిద్రించిన వారికి ఉన్న ఆ యొక్క మహోన్నతమైన నిరీక్షణ కోసం మాట్లాడుతూ దానితో పాటు ప్రభు వచ్చినప్పుడు మనం ఎలా వెళ్తామో ఆ విషయం కూడా వ్రాయబడింది. కాబట్టి ఈ రెండు విషయాలను క్రీస్తు సమాజం పట్టించుకుంటుంది. మీరేదో పెద్ద మేధావిలాగా కేవలం మీ ఒక్కరికే బైబిల్ అర్థమైనట్లుగా ఇదంతా కొట్టేసి సంఘం ఎత్తబడుతుంది అని ఒక సిద్ధాంతం చేసేసుకున్నారు అని మాట్లాడడం అనేది మీకు యేసుక్రీస్తు రాకడ విషయంలో బైబిల్ పట్ల ఏమాత్రం అవగాహన లేదని అర్థమవుతుంది.
యుగ ఇంకా అంతం లేకుండా యుగ యుగాలు ప్రభుత్వం ఉంటామంటే మళ్ళీ వెయ్యి నంబర్ దేనికి?
అవును, వెయ్యేండ్ల పరిపాలన దేనికి అని అడిగి తెలుసుకోవాలి, అడిగి నేర్చుకోవాలి, తెలిసిన వారి యొద్ద నేర్చుకోవాలి. అంతే తప్ప మీకు తెలియనంత మాత్రాన అసలు వెయ్యేండ్ల పరిపాలన లేదు అని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదమైన మరొకసారి జాన్ పాల్ గారికి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఒక పెద్ద బఫే ఉంది, ముప్పై ఐటమ్స్ ఉన్నాయి, అన్లిమిటెడ్, నీ ఇష్టం. ఏమైందంటే వాడు ప్లేట్లో ఏదో రెండు గారెలు వేసాడు, పక్కకు వచ్చి నాకు రెండు వేసాడు, నాకు రెండు వేసాడు కేకలు వేస్తున్నావు అంటే నేను ఏమనాలి ఇంతకి? మరి అన్లిమిటెడ్ ఎన్నైనా తినొచ్చు, రెండు వేసాడు అని అంత ముచ్చటపడ్డం దేనికి? సదాకాలం ఆయనతో ఉంటాం ఆయన చెప్తుంటే కాదు కాదు, సంఘం ఎత్తబడుతుందంట, ఇక్కడ వెయ్యి పరిపాలన జరుగుతుందంట, అక్కడ ఈ వెయ్యి వీళ్ళు బాగా హింసలు పొందుతారంట. వెయ్యి నంబర్ ఎందుకు వచ్చింది? ఎక్కడ అక్కడ?
ఇక్కడ ఆయన మాట్లాడుతున్నారు అనే అన్లిమిటెడ్గా ఫుడ్ ఉన్నప్పుడు రెండు గారెలు పట్టుకుని వచ్చి సంతోషపడిపోవడం అనేది ఎలా ఉంటుందో, అలాగే సదాకాలం ప్రభుత్వం మనం ఉంటామని చెప్పినప్పుడు మళ్ళీ వెయ్యేండ్ల పాలన అని మాట్లాడుకోవడం అనేది కూడా అలాగే ఉంటుంది అని మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే ఈయన రెండు గారెల కోసం ప్రయాసపడుతున్న వ్యక్తిలాగే కనబడుతున్నారు. కాబట్టి జాన్ పాల్ గారు రెండు గారెల కోసం మొదట ఆ మాట్లాడడం పక్కన పెట్టేసి బైబిలే మాట్లాడింది, సదాకాలం ప్రభుత్వం మనం ఉంటాము, యుగయుగాలు ప్రభుత్వ రాజ్యం చేస్తామని చెప్పిన బైబిలే మరలా వెయ్యేండ్ల పరిపాలన కోసం మాట్లాడింది. దాన్ని మీ ముందు ఉంచుతాను, మీకు చూపిస్తాను.
కానీ ఈ సంఘం ఎత్తబడింది అనేటువంటి ఎత్తబడుతున్నటువంటి వీళ్ళు వెయ్యి ఏళ్ళ పరిపాలన దాన్ని ఇరికించే ప్రయత్నం చేయడానికి చేస్తున్నారు. ఇది మనం ఎత్తబడతాం, మిగిలిన వాళ్ళంతా హింస పొందుతూ ఉంటారు అని. ఈ కాన్సెప్ట్ బైబిల్లో లేదు, ఇది హాలీవుడ్ సినిమాల నుంచి వచ్చింది మనకి. ఈ ర్యాప్చర్ గురించి, ప్రకటన గ్రంథం గురించి చాలా హాలీవుడ్ సినిమాలు వచ్చాయి కదా మధ్య కాలంలో, అక్కడ చెప్పబడింది. మనమేమో ఎత్తబడి ఆయనతో ప్రశాంతంగా ఉంటే ఈ నమ్మని వాళ్ళంతా ఏమో విచిత్ర విచిత్రంగా హింసలు పొందుతూ ఆ తేళ్లు వస్తాయి, వాటికి ఆ గుర్రాలు తోకలు తేగులు లాగా ఉంటాయి, పాములా కరుస్తాయి, వాళ్ళకి మరణం రాదు, ఏంటంటే విచిత్ర విచిత్రమైన గ్రాఫిక్స్ అన్ని వేసుకొని చూపించారు ఆ సినిమాల్లో.
ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క ర్యాప్చరు, సంఘం ఎత్తబడడం, విడవబడము అనేది ఇదంతా హాలీవుడ్ సినిమాల నుంచి వచ్చింది అని చెప్తున్నారు. అసలు హాలీవుడ్ సినిమా వాళ్ళకి ఈ యొక్క ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే బైబిల్లో ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి దానిని బట్టి వారు ఆ యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఏవో మూవీస్ తీసుకున్నారు, అంతే తప్ప ఆ మూవీస్ని బట్టి బైబిల్ రాయబడలేదు, ఆ మూవీస్ని బట్టి క్రైస్తవులు బోధ చేయలేదు. మొదట జాన్ పాల్ గారు మీరు సరిగ్గా సత్యాన్ని తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను.
ఇలా విందు జరుగుతుంది, వీళ్ళు విడవబడతారు, విడవబడిన శ్రమ ఉంటుంది, ఇదంతా బైబిల్లో లేదు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు.
సంఘము ఎత్తబడుతుంది, వెయ్యేండ్ల పరిపాలన, విందు ఇవన్నీ బైబిల్లో లేవు అని చాలా డైరెక్ట్గా స్టేట్మెంట్ చేసేస్తున్నారు. జాన్ పాల్ గారు మీకు ఎంత ధైర్యం అండి, ఎంత సాహసం మీకు, బైబిల్లో లేదు అని డైరెక్ట్గా మీరు మాట్లాడడము, అంత తెగించి, ఇంకా చెప్పాలంటే బరి తెగించి మాట్లాడుతున్నారని అనిపిస్తుంది.
ఇక్కడ సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి సిద్ధాంతం లేదు. ఇది పుట్టించినటువంటి సిద్ధాంతం, ఆ పదమే పుట్టించినటువంటి పదం.
ఇంతవరకు మనం గమనించినట్లయితే ఈ యొక్క జాన్ పాల్ గారు అసలు ఈ సంఘం ఎత్తబడడం ఇలా కొన్ని పదాలు చెప్పారు కదా, అవి అసలు బైబిల్లో లేవు, బైబిల్లో లేని విషయాలను తీసుకుని వచ్చారు, బైబిల్లోనికి వాటిని చొప్పించారు అని మాట్లాడారు కదా. ఇప్పుడు అవి బైబిల్లో ఉన్నాయో లేవో లేఖనాలలో నుండి మీకు చూపించి నేను మాట్లాడుతున్న జాగ్రత్తగా గమనించండి. ఆయన చదివిన లేఖన భాగమే మొదటి దశలోని పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనాన్ని ఒకసారి చదువుదాం. పదిహేడు వచనం చదువుతున్నాను. మనం వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. ఆ వచనములో ఆయన ప్రభుని ఎదుర్కొంటాం, మనం ప్రభుని ఎదుర్కొంటాం అంతే తప్ప సంఘం ఎత్తబడుతుందని బైబిల్లో లేదు అని మాట్లాడారు. ఎదుర్కొంటాము అని చెప్పిన బైబిల్ ఆ తర్వాత కొనిపోబడతామని కూడా చెప్పింది కదా బైబిల్. ఆ పదం ఎందుకు మా చదవలేదు, ఆ పదం ఎందుకు స్కిప్ చేశారు జాన్ పాల్ గారు అని అంటే ఈయనకు సత్యం తెలుసుకోవాలన్న ఆలోచన లేదు అని అర్థమవుతుంది. అక్కడ మనం చదివినట్లయితే ప్రభుని మనం ఎదుర్కొంటాం, ప్రభు పరలోకం నుంచి దిగి వస్తాడు, క్రీస్తునందు మృతులైన వారు లేస్తారు, వారితో కలిసి మనం కూడా ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్తామని రాయబడింది. అయితే ప్రభుని ఎదుర్కొంటాము అని చెప్పబడిన తర్వాత ప్రభుని ఎలా ఎదుర్కొంటాము, ప్రభుని ఎదుర్కోవడానికి మనం కొనిపోబడతాము అనే మాట రాయబడింది. ఈ కొనిపోబడుట అంటే అర్థం ఏంటి? ఈ కొనిపోబడుట అనే పదాన్ని ఇంగ్లీష్లో కాట్ ఆఫ్ అనే మాట రాయబడింది. అంటే మనం క్యాచ్ చేయబడతాం, తీసుకుని వెళ్ళిపోబడతాము. ఇదే పదము ఈ కొనిపోబడుట అనే పదాన్నే గ్రీక్లో మనం చదివినట్లయితే హర్పజో అనే మాట రాయబడింది. అంటే to snatch away or to take away, అంటే మనం తీసుకుని వెళ్ళిపోబడతాము, మనం కొనిపోబడతాము. ఈ కొనిపోబడుట, తీసుకుని వెళ్ళబడుట, పట్టుకొని వెళ్ళబడుట అని ఈ పదాలని ఏమన్నారంటే ఎత్తబడుతుంది, అంటే సంఘం ఒక్కసారి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళబడుతుంది అని తెలుగులో కొంతమంది వాడడం మొదలు పెట్టారు. కాబట్టి బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది, కొనిపోబడతాము అనే మాట రాయబడింది. ఈ ర్యాప్చర్ అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది అని కూడా ప్రశ్న వస్తుంది. ఈ ర్యాప్చర్ అనే పదం కోసం మనం ఆలోచన చేస్తే గ్రీకు బైబిల్లో మనం చూస్తాము హర్పజో అనే మాట రాయబడింది. ఇదే పదానికి లాటిన్ వల్గేట్ లో రపిమర్ అనే పదం వ్రాయబడింది. దాని అర్థము పట్టుకొని వెళ్ళిపోవట, లేకపోతే తీసుకుని వెళ్ళిపోవట. అంటే ప్రభు వచ్చినప్పుడు మనం పట్టుకొని వెళ్ళబడతాం, మనల్ని పట్టుకొని వెళ్ళిపోతారు, మనల్ని తీసుకుని వెళ్ళిపోతారు అనే మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత లాటిన్ లోనే రప్చురా అనే పదము నుంచి ఈ ర్యాప్చర్ అనే పదము రావడం అనేది మనం చూస్తాము చరిత్రలో. అంటే ర్యాప్చర్ అనేది రప్చురా, రప్చురా అనేది రపిమర్. ఆ రీతిగా భాషలలో పదాలు మారినప్పుడు ర్యాప్చర్ అనే ఆ పదమే తర్వాత ఇంగ్లీష్లో బాగా ఉపయోగించబడింది. అంటే ర్యాప్చర్ అంటే లాటిన్లో మరియు ఇంగ్లీష్లో తీసుకుని వెళ్ళబడుట, పట్టుకొని వెళ్ళిపోవుట, అది కొనిపోబడుట అని తెలుగులో రాయబడింది. కాబట్టి ర్యాప్చర్ అవుతాము అంటే ఎక్కడి నుంచి ఒక్కసారి వెళ్ళిపోతాము, ఎక్కడి నుంచి ఒక్కసారి తీసుకుని వెళ్ళబడతాం, పట్టుకొని వెళ్ళిపోతాడు దేవుడు, అదే కొనిపోబడుట అనే మాటను కూడా చూస్తాం. దీన్నే సాధారణంగా ఎత్తబడుట అని వాడడం అనేది జరుగుతుంది. కొనిపోబడుట అన్నా ఎత్తబడుట అన్నా ఏమాత్రము అర్థము మారడం లేదు. కాబట్టి సంఘం ఎత్తబడతాది అనే మాటే బైబిల్లో లేదు అని వాదించడం అనేది బైబిల్ గురించి కనీస అవగాహన లేదు అని మరొకసారి తెలియజేస్తుంది. కాబట్టి కొనిపోబడతాము అని బైబిల్లో చాలాసార్లు రాయబడింది. లూకా సువార్త పదిహేడు అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదివితే, ఆ రాత్రి ఇద్దరు ఒక్క మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. గమనించండి, సంఘం ఎత్తబడిపోతుంది, కొందరు విడిచిపెట్టబడతారు అని బైబిల్ ఎక్కడ లేదు అని మాట్లాడుతున్నారు కదా జాన్ పాల్ గారు. చూడండి, బైబిల్ ఎంత స్పష్టంగా రాయబడింది. ఒకరు కొనిపోబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు. అంటే కొందరు వెళ్ళిపోవడం, కొందరు ఉండిపోవడం అనేది బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ తర్వాత ప్రభు మాట్లాడుతున్నారు, ఇద్దరు స్త్రీలు ఒక్క తిరగలి విసురుచుందురు, ఒకతే కొనిపోబడును, ఒకతే విడిచిపెట్టబడును. కొనిపోబడుట, విడిచిపెట్టబడుట. కాబట్టి జాన్ పాల్ గారు సంఘం ర్యాప్చర్ అవుతుంది, సంఘము కొనిపోబడుతుంది, సంఘము తీసుకొని వెళ్ళిపోబడుతుంది. ప్రభు వచ్చినప్పుడు ఆయన పరలోకం నుంచి దిగి వస్తాడు. ఇంతలో సంఘము మేఘముల మీద ప్రభుని ఎదుర్కోవడానికి ఆయన యొద్దకు వెళ్ళిపోతాం. అలా వెళ్ళిపోవడాన్ని కొనిపోబడుట, ర్యాప్చరు, ఎత్తబడుట అని మాట్లాడుతున్నారు. కాబట్టి బైబిల్ని కొంచెం స్పష్టంగా శ్రద్ధగా ఎవరైనా ఒక మంచి ప్రత్యక్షత కలిగిన దైవ సేవకుడి యొద్ద నేర్చుకోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వెయ్యేండ్ల పాలన అనే మాటే బైబిల్లో లేదు అని అన్నారు. ఒకసారి బైబిల్లో చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగో వచనము, యేసు విషయమే తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని, వారు బ్రతికిన వారే వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి అని ఎంత క్లియర్గా లేఖనంలో రాయబడి ఉంటే అసలు బైబిల్ ఆ పదమే లేదు, బైబిల్ ఆ మాటలే లేవు అని ఎలా అబద్ధాలు చెప్తారు జాన్ పాల్ గారు? ఆ వింటున్న వాళ్ళకైనా అరే బైబిల్లో ఉంది కదా అంటే బహుశా మీ వాక్యం వింటున్న వారు ఎవరు బైబిల్ చదవరేమో జాన్ పాల్ గారు, బహుశా మీ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరు బైబిల్ చదవరేమో, జాన్ పాల్ గారు ఏం చెప్తే అదే సత్యం అనుకొని వెళ్ళిపోతారేమో. కాబట్టి జాన్ పాల్ గారిని ఫాలో అవుతున్న వారు ఒకసారి ఆలోచన చేయండి, గమనించండి. మనము యుగ యుగాలు ప్రభుతో ఉంటాం, యుగ యుగాలు రాజ్యం చేస్తాము అని ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం చెబుతుంది. భూమి మీద వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాము అని కూడా రాయబడింది. కాబట్టి అది బైబిల్ చెప్పింది, ఇది బైబిల్ చెప్పింది. కనుక ఇవి రెండింటినీ కూడా మన సిద్ధాంతంలో పెట్టుకోవాలి, సరిగ్గా వ్యాఖ్యానం చేసుకోవాలి, సత్యవాక్యంను సరిగ్గా డివైడ్ చేసుకోవాలి, సరిగ్గా అరేంజ్ చేసుకోవాలి పరిశుద్ధాత్మ సహాయంతో. అయితే వెయ్యేండ్ల పాలన ఎందుకు ఎప్పుడు జరుగుతుంది, ఏంటి, ఈ విషయాలన్నీ జాగ్రత్తగా కూర్చుంటే నేర్చుకోవడానికి మనసు ఉంటే నేర్పిస్తాము, నేర్చుకోవచ్చు. అంతే తప్ప బైబిల్ అసలు ఆ పదాలే లేవు, బైబిల్ ఆ మాటలే లేవు అని ఇలా తెగేసి నోటికొచ్చినట్లు అబద్ధాలు మాట్లాడడం ఎంత మాత్రం మంచిది కాదని జాన్ పాల్ గారికి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మధ్యాకాశములు విందు అనే మాటే బైబిల్లో లేదు అని మాట్లాడారు. ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. గొర్రె పిల్ల పెండ్లి విందు అనే మాట రాయబడిందా లేదా? మరి అలాంటప్పుడు విందు అనే మాటే బైబిల్లో లేదు అని ఎలా అంటారండి జాన్ పాల్ గారు? కాబట్టి జాన్ పాల్ గారిని ఫాలో అవుతున్న వారు ఒక్కసారి ఆలోచించండి, ఎంత దుర్బోధ జాన్ పాల్ గారు మరి తెలుసో తెలియకో చేస్తున్నారో. కాబట్టి జాన్ పాల్ గారు ఈ విషయంలో మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఏడేండ్ల శ్రమల కాలం అనే పదాలు కూడా బైబిల్లో లేవు అని కూడా మీరు మాట్లాడడం నేను విన్నాను. ఏడేండ్ల శ్రమల కాలం అని బైబిల్ చెప్పలేదా? అసలు దీనికోసం మీకు తెలియాలంటే, ఈ విషయం మీకు అర్థం కావాలంటే, మీకే కాదు ప్రేక్షకులందరికీ అర్థం కావాలంటే, అసలు అంత్యకాలం గురించి దేవుడు తెలియజేస్తూ దేవుడు దానియేలుతో మాట్లాడిన డెబ్బై వారముల ప్రవచనం మీకు అర్థం కావాలి. డెబ్బై వారాల కోసం దేవుడు దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మాట్లాడారు. డెబ్బై వారములు, వారము అంటే ఏడు సంవత్సరాలు, అంటే డెబ్బై ఇంటూ ఏడు సంవత్సరాల కోసం దేవుడు ఒక అద్భుతమైన ప్రవచనం తెలియజేశాడు. ఆ డెబ్బై వారములలో దాదాపుగా దేవుడి లెక్క ప్రకారం అరవై తొమ్మిది వారాలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఒక్క వారం మాత్రం మిగిలిపోయింది. ఆ ఒక్క వారమే డెబ్బై వారము. ఆ ఒక్క వారమే ఆ చివరి వారం, అంతిమ వారం అంటారు. ఆ చివరి వారమే ఏడు సంవత్సరాలు, అంటే ఒక చివరి ఏడు సంవత్సరాల కాల పరిధి ఉండిపోయింది. భవిష్యత్తులో అది నెరవేరుతుంది. అదొక ప్రవచన కాలం. అది ఆ ప్రవచనాలు నెరవేరే ఆ యొక్క ఏడేండ్లు అనేది ఎప్పుడు నెరవేరుతాయి అని అంటే దానికోసం ప్రకటన గ్రంథం మాట్లాడుతుంది. పదకొండో అధ్యాయం మీరు చదివితే రెండు మూడు వచనాల్లో నలభై రెండు నెలలు అనే మాట రాస్తూ కింద మూడో వచనంలో వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు అనగా పన్నెండు వందల అరవై దినములు అన్నారు. అంటే ఒక కాల పరిధి కనబడుతుంది పదకొండవ అధ్యాయంలో. నలభై రెండు నెలల్ని సంవత్సరాలుగా డివైడ్ చేస్తే మూడున్నర సంవత్సరాలు వస్తాయి. సో ఈ యొక్క కాలిక్యులేషన్స్ అన్ని ఇప్పుడు వివరించడానికి సరిపోవు. నేను ప్రకటన గ్రంథం మీద మాట్లాడిన వర్తమానాలు ఉంటే అవి వినండి ప్రేక్షకులు, మీకు అర్థమవుతాయి. అలాగే ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం ఆరో వచనంలో చదివితే మరలా మరొక వెయ్యిన్ని రెండు వందల అరవై దినముల కోసం మాట్లాడుతున్నాడు. ఇది మరొక రెండవ భాగము, అనగా అక్కడ కూడా మరలా పన్నెండు వందల అరవై దినాలు, అనగా అక్కడ కూడా మరొక నలభై రెండు నెలలు. లేకపోతే దాన్ని ఇక్కడ ఎందుకు మనం చదివితే పద్నాలుగో వచనంలో ఒక కాలము, కాలములు, అర్ధకాలము. కాలము అంటే ఒక సంవత్సరము, కాలములు అంటే రెండు సంవత్సరాలు, అర్ధకాలం అంటే హాఫ్ ఇయర్, అంటే టోటల్ గా మూడున్నర సంవత్సరాలు. అంటే ప్రకటన గ్రంథములో మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలని ఒక రెండు కాల పరిధులు ఉన్నాయి. రెండింటిని టోటల్ చేస్తేనే ఏడు సంవత్సరాలు అవుతుంది. అంటే ప్రకటన గ్రంథ సంభవాలు నెరవేరే కాల పరిధి టైం ఫ్రేము ఏడు సంవత్సరాలు. ఏమిటి ఏడు సంవత్సరాలు అంటే దానియేలు గ్రంథంలో చెప్పబడిన డెబ్బై వారాల్లో మిగిలిపోయిన చివరి వారమే ఈ ప్రకటన గ్రంథంలో నెరవేరే ఏడు సంవత్సరాలు. ఆ ఏడు సంవత్సరాలనే అక్కడ శ్రమలు ఉంటాయి కాబట్టి అది శ్రమల కాలము ఏడేండ్ల శ్రమలు అని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఇంత డీటెయిల్గా బైబిల్ మాట్లాడుతూ ఉంటే అసలు ఏడేండ్ల శ్రమల కాలం లేదు, సంఘం ఎత్తబడదు, ఆ పెండ్లి విందు అనే పదం లేదు, వేయండ్ల పాలన అనే పదం లేదు అని మీకు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు కదా జాన్ పాల్ గారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, మీరు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి సరిగ్గా జాగ్రత్తగా కూర్చొని, కేవలం మీరు నేర్చుకున్న సిద్ధాంతం మాత్రం కాదు, ప్రపంచంలో ఏ ఏ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, ఏ అభిప్రాయాలు ఉన్నాయి, అవన్నీ జాగ్రత్తగా కూర్చొని పరిశీలన చేసి అప్పుడు ఏది సత్యమో అది మాట్లాడండి. కాబట్టి మీకు ఈ విషయాలు తెలియదని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ప్రేక్షకులు జాన్ పాల్ గారి బోధను ఫాలో అవుతున్న వారు, జాన్ పాల్ గారు ఈ విషయంలో అబద్ధాలు చెబుతున్నారు, అబద్ధ బోధలు ఉన్నారని మరొకసారి మీరు తెలుసుకోవాలి మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది కొంతమందికి, మరి జాన్ పాల్ గారు ఇంత క్లియర్గా ఉంటే ఎందుకు ఆయన అలా మాట్లాడుతున్నారు అని ఒక ప్రశ్న వస్తుంది కదా. ఇక్కడ నేను చెబుతాను, జాన్ పాల్ గారు ఈ రకమైన టీచింగ్ చేయడానికి కారణం చర్చ్ ర్యాప్చర్ని వ్యతిరేకించడం కానీ, లేకపోతే విందును, వేయండ్ల పాలన ఇవన్నిటిని వ్యతిరేకించడానికి కారణం ఏమిటంటే ప్రకటన గ్రంథం గురించి లేకపోతే ఎస్కటాలజీ అనే యొక్క అంత్యకాల ప్రవచనాలను గురించిన అధ్యయనంలో రెండు అభిప్రాయాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అందులో ఒక అభిప్రాయము ఫ్యూచరిజము, అంటే ఈ యొక్క అంత్యకాల ప్రవచనాలన్నీ కూడా అంత్యకాలంలో ఏడేండ్ల శ్రమల కాలంలో ఫ్యూచర్లో జరుగుతాయి అని నమ్మే ఒక అభిప్రాయం ఉన్నది. దీన్నే ఫ్యూచరిజం అంటారు. ఈ ఫ్యూచరిజంని ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా seventy eighty percent Christian people, scholars అందరూ నమ్ముతున్నారు. మిగిలిన ట్వంటీ పర్సెంట్ రేర్ పీపుల్ కొంతమంది ఏం నమ్ముతున్నారంటే వారు ఫ్యూచరిజం నమ్మరు, వారు ప్రీటరిజం నమ్ముతారు. ప్రీటరిజం అంటే ఈ యొక్క అంత్యకాల సంభవాలు, ప్రవచనాలు అని ఈ యొక్క ఫ్యూచరిజం వారు చెప్పుకుంటున్నవన్నీ కూడా ఆల్రెడీ ఏడి సెవెంటీలో నెరవేరిపోయాయి, మొదటి సెంచురీలోనే దాదాపుగా నెరవేరిపోయాయి, లేకపోతే అవి ఆత్మీయార్థంగా చెప్పబడ్డాయి, అవేవి కూడా భవిష్యత్తులో జరిగేవి కావు అని మాట్లాడే ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని ప్రీటరిజం అంటారు. ఈ ప్రీటరిజం అనే అభిప్రాయాన్ని నమ్మే బోధకులు, విశ్వాసులు వారు ఇలా మాట్లాడతారు. సంఘం ఎత్తబడడం అనేది కానీ, అబద్ధ క్రీస్తు రావడం కానీ, లేకపోతే మూడవ దేవాలయం నిర్మించబడడం కానీ అవేవి లేవు, అవేవి జరగవు, ఇవన్నీ ఆల్రెడీ ఎప్పుడో నెరవేరిపోయాయి అని ఈ రకంగా మాట్లాడతారు. కాబట్టి జాన్ పాల్ గారు కూడా ప్రీటరిజం అనే అభిప్రాయానికి చెందినవారు. అయితే అసలు ఈ ప్రీటరిజము అని ఈ బోధ ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఫిఫ్టీన్త్ సెంచరీలో వచ్చింది. మీరు ప్రీటరిజం అనే దానికోసం చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. Historically preterist and non preterist have generally agreed that the Jesuit Louis de Alcazar wrote the first systematic preterist exposition of prophecy Vestigatio Alcanicensis in Apocalypse, published during the Counter Reformation. గమనించండి, ఏం జరిగిందంటే సంఘము రిఫర్మేషన్ జరిగింది, పునర్నిర్మాణం జరిగింది. మార్టిన్ లూథర్ వీళ్ళంతా ఆర్సీఎం నుంచి బయటకు వచ్చి వారు ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఆ యొక్క క్రూర మృగం కానీ, ఆ యొక్క అబద్ధ క్రీస్తు యొక్క రాజ్యం, ఇదంతా రోమన్కు సంబంధించింది, అదంతా క్రీస్తు వ్యతిరేకమైన సామ్రాజ్యం కాబట్టి రోమ్ను మనం వ్యతిరేకించి దాని నుంచి బయటకు రావాలి అని వీరు ఎక్కువగా రోమన్స్ మీద అటాక్స్ చేస్తూ రిఫర్మేషన్ బాగా రివైవ్ చేస్తున్న ఆ దినాల్లో ఈ యొక్క రిఫర్మేషన్ మూమెంట్ని ఎదుర్కోవడానికి, కౌంటర్ చేయడానికి ఈ ప్రకటన గ్రంథ సంభవాలు ఇవేవి రోమా సామ్రాజ్యానికి సంబంధించినవి కావు, ఇవన్నీ కూడా ప్రారంభ శతాబ్దంలోనే నెరవేరిపోయాయి, అసలు ఇవే భవిష్యత్ ఈవెంట్స్ కావు అని రిఫర్మేషన్ మూమెంట్ని అడ్డుకట్ట వేయడానికి అల్కజార్ అనే ఒక జెస్యుయిట్ ఈ యొక్క సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చారు. ఈ యొక్క ప్రీటరిజం అనే ఆర్గ్యుమెంట్ని తీసుకుని వచ్చి ప్రకటన గ్రంథ సంభవాలు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన రాకడ సంభవాలు అన్నీ కూడా ఎప్పుడో జరిగిపోయాయి, మీరేంటి ఇప్పుడు మాకు అంటకడతారు, కాబట్టి మాకు వాటికి సంబంధం లేదు అని స్కిప్ చేసుకోవడానికి, తప్పించుకోవడానికి ఈ యొక్క సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చారు. కాబట్టి ఆ సిద్ధాంతాన్ని ఇప్పటికి కూడా చాలా మంది ఆర్సీఎం వారు నమ్ముతారు. ఇప్పటికి కూడా చాలా మంది ఇండిపెండెంట్ చర్చెస్ కి సంబంధించిన వేరే గ్రూప్స్ వారు కూడా ఇప్పటికీ నమ్ముతారు. వాళ్ళే ఈ యొక్క జాన్ పాల్ గారిలా మాట్లాడతారు. కాబట్టి జాన్ పాల్ గారు, మీరు మాట్లాడుతున్న బోధ అది ప్రీటరిజానికి సంబంధించిన బోధ, అది ఏమాత్రం కూడా సత్యవాక్యానికి సంబంధించింది కాదు. అసలు ప్రీటరిజం అనే వ్యూ కోసం మీరు పరిశీలన చేసినట్లయితే ఈ ప్రీటరిజం అనే ఆర్గ్యుమెంట్ లో ఉన్నవారు వారికి అసలు అంత్యకాల సంభవాలను గురించిన ప్రవచనాలు ఏమాత్రం అర్థం కాలేదు, వారు అన్నిటిని వక్రీకరణ చేసుకున్నారు అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి జాన్ పాల్ గారు, మీరు ప్రీటరిజం అనే ఆ యొక్క తప్పుడు బోధ నుంచి బయటికి రండి. ప్రకటన గ్రంథం గురించి మీరు కొంచెం ఇంకా పరిశీలన చేయండి. కాబట్టి మీరు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా హాస్యాస్పదము, అవి లేఖనాలకు విరుద్ధమైన బోధ. కాబట్టి దేవుని ప్రజలారా, దయచేసి జాన్ పాల్ గారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆయన చెప్పిన బోధలను పరిశీలన చేయండి. అలాగే జాన్ పాల్ గారు ఈ విషయం మాత్రం కాదు, ఇంకా అనేకమైన విషయాల్లో కొన్ని తప్పుడు బోధలు, అబద్ధ బోధలు చేశారు. వాటన్నిటిని కూడా నా యొక్క సమయమును బట్టి నేను ఖండిస్తూ ఉంటాను. అలాగే ఈ యొక్క వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క వీడియో అనేకులకు రీచ్ అవ్వలాగా మీరు కూడా షేర్ చేసి సహకరించాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. May God bless you. Praise the Lord.